ఈరోజు మనం వినబోయే కథ నేతి దీపం. దీన్నే నేతి దీపం అంటారు. నేతి దీపం. ఒక చిన్న గ్రామంలో రాము అనే పిల్లవాడు తన తల్లి తండ్రితో కలిసి జీవించేవాడు. రాము చాలా చిలిపి కానీ మంచి మనసున్న పిల్లవాడు. ప్రతిరోజు రాత్రి పడుకోబోయే ముందు అతని తల్లి ఒక చిన్న కథ చెప్పేది. ఒక రాత్రి రాము తన తల్లిని అడిగాడు, తల్లి, చీకట్లో ఎందుకు కొంతమందికి భయంగా ఉంటుంది? తల్లి చిరునవ్వుతో ఇలా చెప్పింది, చీకట్లో కూడా మనం కాంతిని తీసుకురాగలం బిడ్డ, ఒకసారి ఈ కథ విను అన్నది. ఒక గ్రామంలో లత అనే చిన్న అమ్మాయి ఉండేది. ఆమె దారిలో ప్రతి ఒక్కరికి సాయపడే మంచితనానికి పేరు. కానీ ఆమెకు చీకటంటే చాలా భయం. ఒకరోజు ఆమె ఇంట్లో దీపం ఆరిపోయింది, అంటే కరెంటు పోయింది. గ్రామం మొత్తం చీకట్లో మునిగిపోయింది. లత భయంతో తల్లి దగ్గరికి వెళ్ళింది. తల్లి ఒక చిన్న నేతి దీపాన్ని తీసుకుని వెలిగించింది. ఆ దీపం చిన్నదైనా చీకటిని భయపెట్టింది. తల్లి లతను చూసి ఇలా చెప్పింది, బంగారం, మన భయాన్ని మనం ధైర్యంతో తుడిచివేయాలి. ఆ చిన్న దీపం కూడా పెద్ద చీకటిని చెరిపివేస్తుంది. ఆ రోజు నుంచి లత ధైర్యాన్ని నేర్చుకుంది. ఇక ఆమె ఎప్పటికీ చీకటిని చూసి భయపడలేదు. అందరికీ కాంతినిచ్చే దీపంలా మారింది. రాము ఆ కథ విని చిరునవ్వుతో తల్లికి ముద్దు పెట్టి ఇలా చెప్పాడు, నాకు కూడా ఒక దీపం కావాలి తల్లి, నేను కూడా భయపడకుండా కాంతి పంచగలను అన్నాడు. తల్లి రామును గట్టిగా ఆలింగనం చేసుకొని, నీ మనసే నీ దీపం బాబు అంది. రాము ఆనందంతో నిద్రపోయాడు. కథ నుంచి మనం తెలుసుకునే పాఠం ఏమిటంటే, మన భయాలను ధైర్యంతో ఎదుర్కొని జీవితంలో వచ్చే చిన్న చిన్న సమస్యలను పరిష్కరించుకుంటూ ఇతరుల జీవితాలు కూడా సంతోషంగా మార్చాలి.